నమస్కారం. డాక్టర్ గోపాలకృష్ణ గారితో ఇప్పుడు ఉన్నాం, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు ఇప్పుడు ఎక్కువ యువతలో ఎక్కువ వస్తున్నాయి, దానికి కారణం ఏంటి?
మెయిన్ ఏంటంటే మనకి ఇండియన్ పాపులేషన్లో మనకి మోకాలులో ఎక్కువ అరుగుదల వస్తుంది. బయట పాపులేషన్ అంటే బయట యూఎస్ కానీ వెస్టర్న్ పాపులేషన్లో కంపేర్ చేసుకుంటే మాత్రం వాళ్ళకి ఎక్కువ తుంటి అరుగుతుంది, మనకి ఎక్కువ మోకాలు అరుగుతుంది. మనకి ఎక్కువ మనకి ఇవన్నీ మెయిన్ కారణాలు ఏంటంటే మన ఆహారము, మన లైఫ్ స్టైల్, ఎక్సర్సైజ్ అండ్ మన డైట్, ఫుడ్ కంట్రోల్, దాన్ని బట్టి everything will depend on that. So దానిలో మెయిన్ ఏంటంటే మోకాలకి మన స్మూత్గా ఉండడానికి ఇప్పుడు సీలింగ్ ఉందనుకోండి, సీలింగ్కి పైన మనం ఏం వేస్తాము, స్లాబ్ లాంటిది వేస్తాం. స్లాబ్ అంటే స్మూత్గా ఉండడానికి కావాల్సింది చేస్తాం. సేమ్ అలానే మోకాల్లో కూడా గుజ్జు అనేది ఉంటుంది, కోకోనట్లో ఉండే తెల్లగా ఉండే గుజ్జు లాంటిది. సో దానివల్ల ఏంటంటే మన మోకాలు మడవడానికి నడిచేటప్పుడు స్మూత్గా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
అవును,
వేరే దానికి కండరాలు దానికి అన్నీ ఏంటంటే రక్త ప్రసరణ ఉంటుంది, ఈ గుజ్జు అనే దానికి మాత్రం రక్త ప్రసరణ ఉండదు. సో ఏమవుద్దంటే మనం లోపల ఉండే నీరు సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాం. సో దాని ద్వారా వచ్చే పోషక పదార్థాలే మనం తీసుకుంటాం. సైనోవియల్ ఫ్లూయిడ్ అంటే ఇప్పుడు బండిలో ఉండే ఇంజిన్ ఆయిల్ లాంటిది. సో ఆ ఇంజిన్ ఆయిల్ మనం ఏంటి, మనం అలా వాడుకునే దాన్ని బట్టి ఆ ఆయిల్ అనేది అయిపోతుంది. దీనికి మాత్రం దానికి సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది రీప్లేస్ చేసే గుణం మాత్రం ఏముండదు, ఎందుకంటే దాని రక్త ప్రసరణ లేదు. సో దానివల్ల ఏమవుద్దంటే పోను పోను మనం సరిగ్గా లైఫ్ స్టైల్ అన్నీ వాడకపోవడం వల్ల ఆ గుజ్జు అనేది అరిగిపోతుంది. సో ఆ కార్టిలేజ్ అనేది అరిగిపోవడం వల్ల దుమ్ము దుమ్ము రాసుకొని ఆ నొప్పులు ఇవన్నీ వస్తాయి.
అంటే పల్లెటూరులో వాతవ ఏదో అంటారు కదా, అది ఏంటి సార్? అది
రెండు రకాలు ఉంటాయండి అరుగుదల అనేది, ప్రైమరీ అండ్ సెకండరీ అంటాం. ప్రైమరీ అనేది ఏంటంటే మన వయసు పెరిగే కొద్దీ గుజ్జు అరిగిపోతూ ఉంటుంది. సో దా అది ఎటువంటి జబ్బు వల్ల కాదు, అది మామూలుగా అందరికీ మీకు మాకు మన లైఫ్ స్టైల్ ద్వారా ఒకరికి నలభై ఐదు ఏళ్ళకి రావచ్చు, ఒకరికి అరవై ఐదు ఏళ్ళకి రావచ్చు. మంచిగా హెల్దీగా ఉండే ఫిట్గా ఉండే వాళ్ళకి లేట్గా వస్తుంది, ఎర్లీగా వస్తుంది. అది ప్రైమరీ ఆస్టియో ఆర్థరైటిస్ అంటే అంటే అరుగుదల. సెకండరీ మీరు అనేది వాతం అనేది సెకండరీ ఆస్టియో ఆర్థరైటిస్ అంటే మనకి వేరే బాడీలో వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఇమ్యూనిటీ ఇమ్యూనిటీకి కావాల్సిన పదార్థాలు ఉంటాయి రక్తంలో, అవి మన బాడీ అగెయిన్స్ట్గానే ఫైట్ చేస్తాయి. అవి మన ఓన్లో యాంటీబాడీస్ అంటాం, యాంటీజెన్స్, యాంటీబాడీస్. యాంటీబాడీస్ అనేవి మన బాడీ అగెయిన్స్ట్గా ఫైట్ చేయడం వల్ల మనకు రకరకాల జబ్బులు వస్తాయి. దాంట్లో కూడా ఈ వాతం అనేవి ఒక ఐదు వందల రకాల వాతాలు ఉంటాయి. దాంట్లో ఎముకకి కొన్ని ఒక వంద వరకు ఎముకకి ఎఫెక్ట్ అయ్యే వాతాలు ఉంటాయి. మొత్తం బాడీలో ఉండే అన్ని అవయవాలకి ఎఫెక్ట్ అవుతాయి. సో దాంట్లో వచ్చే అరుగుదల వేరు, దీంట్లో వచ్చే అరుగుదల వేరు. మెయిన్గా ఏంటంటే సింపుల్ డిఫరెన్స్ ఏంటంటే మామూలు వయసుతో పాటు వచ్చే అరుగుదల ఏంటంటే మనం నడిచేటప్పుడైనా, మెట్లు ఎక్కేటప్పుడైనా, దిగేటప్పుడైనా నొప్పులు ఎక్కువ ఎక్కువ ఉంటాయి. వాళ్ళకి ఎట్లా అంటే పెద్దవాళ్ళందరికీ రాత్రి పడుకునేటప్పుడు నొప్పులు ఎక్కువ ఉంటాయి, పగలన్నీ పనిచేసిందాం. అదే ఈ వాతంలో ఉండే వాళ్ళకి ఏంటంటే రివర్స్, వాళ్ళకి అందరికీ తెల్లారి నొప్పులు ఎక్కువ ఉంటాయి. రాత్రి రెస్ట్ తీసుకున్నాక పగలు లేచేటప్పుడు నొప్పులు ఉంటాయి. ఎందుకంటే ఆ వాతంలో ఉండేటప్పుడు ఏమిటంటే అలా పడుకునేటప్పుడు మనం జాయింట్స్ ఇవన్నీ కదపం, కదపనప్పుడు అక్కడ ఆ వాతంకి సంబంధించిన క్రిములన్నీ చేరికిపోతాయి. సో పొద్దున్న లేచినప్పుడు అది కదిపేటప్పుడు అవన్నీ నొప్పులు. సో అది మెయిన్ డిఫరెన్స్ వాతం దానికి అరుగుదల.
యంగ్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా టోటల్గా అన్ని జాయింట్ పెయిన్స్ పెట్టేసి అసలు నడవలేకుండా ఉన్న పరిస్థితి అది ఏంటి? అది ఇటు వాతవ
అదే వాతంలో ఒక రకం అండి రొమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఎక్కువ కామన్, బట్ ఇంకా దాంట్లో చాలా రకాలు ఉంటాయి.
అది రికవర్ అయ్యే పరిస్థితి ఉందా?
రికవరీ అంటే కంట్రోల్ చేయగలం. ఎప్పుడైనా మనకి మన రోగ నిరోధక శక్తి ఇమ్యూనిటీ అంటే తగ్గిన వెంటనే మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో దానికి తగ్గట్టు వేరే సెపరేట్ మందులు ఉంటాయి, డిఎంఆర్డీస్ అంటారు, rheumo disease modifying rheumato anti rheumatoid drugs. So అవి పెడతామన్నమాట. ఎప్పుడు అది మాత్రం వాళ్ళకి కొంచెం ఓపిక్గా నిదానంగా వాడుకోవాలి. ఒక స్టేజ్ దగ్గర తగ్గిన తర్వాత మనం అదంతా తగ్గించుకుంటూ పోతాం. కానీ ఎటు మన ఇమ్యూనిటీ తగ్గినప్పుడల్లా మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది.
అంటే ఇప్పుడు ఒక ప్రజల్లో ఒక అపోహ ఉంది, అది ఒకసారి వచ్చింది అంటే మరి తగ్గదు, ఆ పేషెంట్ పని అంతే అనేటట్టు ఉంది.
అంటే తగ్గదు అంటే కంట్రోల్ చేయగలం అంతే, పూర్తిగా క్యూర్ చేసేయడానికి ట్రీట్మెంట్ అయితే ఉండదు, కంట్రోల్ చేయగలం అంతే.
ఇప్పుడు మోకాల్లో గుజ్జెక్కిస్తారు అని అంటారు, మరి పూర్వవైభవం వస్తుంది ఆ పేషెంట్కి అంటారు, అంటే అది ఏంటి సార్ అది?
యాక్చువల్లీ చెప్పాలంటే ఇంతవరకు ఎక్కడా సైంటిఫిక్ డేటా లేదు గుజ్జు అనేది పెరుగుతుందని. ఇదంతా ఒక రకమైన మ్యాజిక్ లాంటిదే అని ఎవరిని సపోర్ట్ చేసి ఎగెయిన్స్ట్గా మాట్లాడట్లేదు.
అంటే
బట్ ఏంటంటే కొన్ని స్టడీస్లో ప్రూవ్ అయి ఉన్నాయి, ఇంకా మనుషుల్లో టోటల్గా ప్రూవ్ అవ్వలేదు. ప్రూవ్ అవ్వాలంటే కనీసం ఒక యాభై సంవత్సరాలైనా దాటాలి, డేటా రావాలి. అంటే ఇంతమంది పేషెంట్స్కి మనం ఇంజెక్షన్ ఇచ్చి మళ్ళీ వాళ్ళందరినీ పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల తర్వాత ఎలాగుందో చూసుకుంటూ చేయాలి. అవి స్టడీస్ అంటారు, క్లినికల్ ట్రయల్స్.
అంటే
సో అవి ఇంకా క్లినికల్ ట్రయల్ స్టేజ్లోనే ఉంది కాబట్టి మనకి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉండదు. ఇంకోటి గ్రోత్ హార్మోన్స్ అని, పిఆర్పి ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అని ఇవన్నీ ఇస్తారు. కానీ ఏదైతే మనకి ఇంకా యానిమల్ స్టడీస్ అంటే వేరే జంతువుల్లో, మైస్, ఎలుకల్లో లేదా ర్యాట్స్ ర్యాట్స్ లేకపోతే ర్యాబిట్స్ దాంట్లో చూసినవే కానీ ఇంకా ఎక్కడ హండ్రెడ్ పర్సెంట్ ప్రూవెన్ లేదు.
జంతువుల మీద
ట్యాబ్లెట్లు కూడా ఉన్నాయి, గుజ్జు పెరిగేవి కూడా. అవి కూడా ఎంత అంటే మనం లాంగ్ టర్మ్ వాడాలి, minimum six to one year వాడితే మనకి ఏదైనా ఉపయోగం ఉంటుంది. ఇప్పుడు మోకాలు అరుగుదల అనేది నాలుగు స్టేజ్లు ఉంటాయండి. ఇది నార్మల్ అనేది స్టేజ్ వన్ అన్నట్టు, అంటే ఆల్మోస్ట్ గుజ్జు అంతా బాగుంటుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. So first early stage two ఏంటంటే మోకాలు లోపల భాగం గుజ్జు అరిగిపోతుంది.
హ్మ్.
ఏదైనా తొడ ఎముక పైనైనా మోకాలు కింద ఎముకైనా అక్కడైనా అరుగుదల స్టార్ట్ అవుతుంది. అది స్టేజ్ వన్. స్టేజ్ త్రీ అనేది రెండు పక్కల అరుగుదల ఉంటుంది.
హుహు.
ఓకేనా? లోపల భాగం బయట భాగం కూడా అరుగుదల ఉంటుంది, పైన అయినా ఉండొచ్చు కింద అయినా ఉండొచ్చు. స్టేజ్ ఫోర్ అనేది కంప్లీట్గా పూర్తిగా అరిగిపోతుంది, పైన మోకాలు చిప్ప కూడా అరిగిపోతుంది. అది నాలుగో స్టేజ్. ఈ స్టేజ్లో మాత్రం మనం ఎటువంటి ఇంజెక్షన్స్ ఇచ్చినా ఉపయోగం లేదు. ఏదైనా ఈ ఎర్లీ కొంచెం అరుగుదల లేదా ఓన్లీ లోపల భాగంలో ఉండే అరుగుదల స్టేజ్ వన్ అండ్ స్టేజ్ టూలో ఇస్తే కొంచెమైనా ఉపయోగం ఉండొచ్చు అని ఈ యానిమల్ స్టడీస్లో ప్రూవ్ అయ్యాయి.
హుహు.
అంతేగాని ఎక్కడ హండ్రెడ్ పర్సెంట్ పెరిగిపోతుందని లేదు
అంటే అది మామూలుగా అయితే ఇది మందులతో తగ్గే పరిస్థితి లేదు.
లేదు. ఇప్పుడు మనం ఏదైనా మనం జాగ్రత్తలు పాటించుకోవడం, ఎక్సర్సైజ్ చేయడం, తర్వాత అనాలిసిక్స్ అంటారు, పెయిన్ కిల్లర్స్ లిమిటెడ్గా వాడుకొని ఎక్సర్సైజ్ చేసుకుంటే మనం ఇంకా నెక్స్ట్ స్టేజ్ వెళ్ళకుండా, అంటే ఇప్పుడు స్టేజ్ వన్ స్టేజ్ టూలో ఉన్న వాళ్ళు స్టేజ్ త్రీ స్టేజ్ ఫోర్ వెళ్ళకుండా ఉంటారు.
stage ఫోర్‌ని క్రాస్ చేయకుండా ఉంటుంది.
మనం అవేం పాటించకుండా మనం ఎక్సర్సైజ్ చేసాం అంటే ఫర్ సపోజ్ కన్ గట్టిగా కంట్రోల్ చేసుకున్నారు, హెల్త్ మెయింటైన్ చేస్తున్నారు, ఎక్సర్సైజ్ చేస్తున్నారు చేస్తున్నారు అనుకోండి, stage two to stage three వెళ్ళడానికి కనీసం చాలా సంవత్సరాలు పట్టదు. కొందరికి టెన్ ఇయర్స్, కొందరికి ట్వంటీ ఇయర్స్ పట్టచ్చు. మనం అవేం పాటించట్లేదు, stage two to stage three within మంత్స్లో వెళ్ళిపోతాం.
వయసుతో నిమిత్తం ఏమైనా ఉందా, లేకపోతే ఏ వయసు వాళ్ళకైనా రావచ్చా?
ఏ వయసులో అయినా రావచ్చు. బట్ మెయిన్గా ఏంటంటే ప్రైమరీ అంటే వయసు పెరిగేది వచ్చే వాళ్ళందరికీ మ్యాక్సిమం ఇండియన్ పాపులేషన్లో అయితే ఫార్టీ ఫైవ్ ప్లస్ ఉండే వాళ్ళందరికీ వస్తుంది. అబ్బాయిల్లో ఇంకా లేటుగా వస్తుంది, ఆడవాళ్ళలో త్వరగా వస్తుంది. ఎందుకంటే ఆడవాళ్ళలో మెయిన్గా పీరియడ్స్ ఆగిపోవడం వల్ల ఏమవుతుందంటే హార్మోన్ చేంజెస్ వచ్చేస్తాయి. హార్మోన్ చేంజెస్ వల్ల ఎముకల్లో ఉండే కాల్షియము, విటమిన్ డి త్రీ కూడా రక్తంలోకి వెళ్ళిపోతుంది. సో ఆ పీరియడ్స్ హార్మోన్ చేంజెస్, ఈస్ట్రోజన్ అనేది తగ్గిపోతుంది. సో అది కంట్రోల్ చేయడానికి అవన్నీ రక్తంలోకి వెళ్ళిపోతాయి. సో ఎముకలు ఇంకా వీక్ అయిపోతాయి ఆడవాళ్ళు. ఈ మెనోపాజ్ అంటారు, ఫార్టీ ఫైవ్ వాళ్ళకి వస్తుంది. సో ఆ స్టేజ్లో ఉండే వాళ్ళకి ఎర్లీగా వస్తుంది, మగవాళ్ళకి కొంచెం లేట్గా వస్తుంది. ఇది మీరు వాతం ఉండే వాళ్ళకి ఇంకా ఎర్లీగా రావచ్చు.
ఇప్పుడు వెన్నుపూస ఉంటుంది కదా సార్, అది ఇలా బెండ్ అయ్యి ఉంటుంది.
అది
అంటే చాలా ఎక్కువ మంది గుప్పుగా ఉంటారు. అది కారణం ఏంటి అది అలా రావడానికి?
అంటే నార్మల్లీ వెన్నుపూస అనేది కరెక్ట్గా చూసుకుంటే వంపులోనే ఉంటుంది, తిన్నగా ఎక్కడ ఉండదు. పైన ఒక వంపు కైఫోసిస్ అంటారు, కింద లార్డోసిస్ అంటారు, లంబార్. సో రెండు డిఫరెంట్గా ఉంటాయి. సో మెయిన్ ఏంటంటే మన ఎముకల్లో బలం సేమ్ ఇట్లానే ఆడవాళ్ళలో బలం లేక దానివల్ల ఇప్పుడు మన ఇటుక రాళ్ళలాగా ఉంటుంది అనమాట మన ఎముకలు అన్నీ వరుసగా పేర్చుకునేటప్పుడు.
హ్మ్. హ్మ్.
కానీ వంపులోనే ఉంటాయి. కండరాలన్నీ కాపాడుతాయి. ఆ అలైన్మెంట్ చేయడానికి, మనం తిన్నగా నించోవడానికి కాపాడాల్సినవన్నీ కండరాలు, ఎముకల బలము అన్నీ ఉంటాయి. మనకి ఏది తక్కువైనా కానీ అది ఏమవుతుంది, ఎముక అనేది ఇలా వంగిపోతుంది, ప్రెస్ అయిపోతుంది.
వస్తుంది.
ప్రెస్ అయిపోవడం వల్ల న్యాచురల్గా మనం అలా ముందుకు వంగుంటాం.
సో అలాగా ఫిక్స్ అయిపోయి అలాగా నడిచేస్తూ ఉంటారు.
అది సర్జరీ చేస్తే ఏమైనా
ఎర్లీగా డిటెక్ట్ చేస్తే సర్జరీ చేసుకోవచ్చు, లేటుగా చేస్తే మరి దానికి పెద్ద ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఇప్పుడు మీరు నేను నడిస్తే పడిపోతే మనకేం కాదు. అదే ఆడవాళ్ళు ఎవరైనా లేదా పెద్దవాళ్ళు అరవై ఐదు దాటిన వాళ్ళు ఎముకలు మంచి హెల్త్ మెయింటైన్ చేయలేక అలా కూర్చొని చేసుకునే పని వాళ్ళు జస్ట్ జారి పడిపోయినా కానీ ఎముక ఇరిగిపోతుంది. ఇమీడియట్గా మనం డిటెక్ట్ చేసి దానికి ఏదైనా ట్రీట్మెంట్ చేయొచ్చు. చేస్తే అప్పుడు వాళ్ళు మళ్ళీ తిన్నగా నడుచుకుంటారు. లేదు మనకేం ట్రీట్మెంట్ చేయలేదు, వాళ్ళు ఏం పట్టించుకోలేదు అనుకోండి, అలా పోను పోను అలా ముందుకు వంగొని.
ఇప్పుడున్న కేసుల్లో ఒక అరుదైన కేసు, ఇలాంటి కేసు నేను ఎప్పుడూ చూడలేని కేసు ఎప్పుడైనా సరే మన దగ్గరకు వచ్చిందా? మీరు అటువంటి దానికి ఎటువంటి ట్రీట్మెంట్ చేశారు?
అంటే మెయిన్
అంటే ఈ ఎముకలకు సంబంధించి
అదే వాతం వల్ల మొత్తం తుంటిది మోకాళ్ళది రెండు వైపులా ఒక భాగంలో ఫిక్స్ అయిపోయి ఉన్నాయి.
ఎక్స్పీరియన్స్.
వాళ్ళు కూర్చోలేరు, పడుకోలేరు. కాలు అలా తిన్నగా ఉండిపోయింది, సరిగ్గా కూర్చోలేరు, సరిగ్గా పడుకోలేరు. ఇక్కడ తిన్నగా పట్టేసింది, మోకాళ్ళ దగ్గర ఫోల్డ్ అయిపోయి అలా ఫిక్స్ అయిపోయింది. సో దానికి రకరకాల కారణాలు ఉన్నాయి. ఒకటి హెరిడిటరీ కూడా ఒక కారణం. సో మనకి ఆ ఎముకలన్నీ ఫిక్స్ అయిన దాన్ని మేము అన్నీ నీట్గా చెక్ చేసి ముందు వైపు వెనకాల వైపు ఆల్మోస్ట్ మూడో నాలుగు సర్జరీలు చేసి ఫస్ట్ తుంటి చేసాం, తర్వాత మోకాలు చేసాం. సో ఒకవైపు తర్వాత రెండో వైపు అలా చేసుకొని కాలు తిన్నగా సెట్ చేసుకొని ఫ్రీగా చేసి మళ్ళీ నడిపించగలిగి చేసాం. మంచి ఎక్స్పీరియన్స్. అంత అంత చేసిన తర్వాత కూడా మనం ఈ హెరిడిటరీ వాళ్ళకి మళ్ళీ వచ్చేస్తుంది, కండలో ఎముక ఫార్మ్ అయిపోతుంది. సో అవన్నీ మనకి రాకుండా ఉండాలంటే రేడియేషన్ కూడా ఇచ్చాము. బట్ ఎంత కాదన్నా కానీ తను సొంతగా ఇప్పుడు తను కూర్చోగలుగుతాడు గలుగుతున్నాడు. ఇంతకు ముందు అయితే అసలు కూర్చోలేడు, సరిగ్గా పడుకోలేడు.
కిమ్స్లో పనిచేసినటువంటి ఎక్స్పీరియన్స్తో ఇక్కడ అలాంటిది ఏదైనా
ఇక్కడ అయితే మన ఊర్లో రీప్లేస్మెంట్ అనేది ఫస్ట్ నేనే తెచ్చాను. నేను మోకాలు తుంటి రెండు చేస్తున్నాను. సో అక్కడ ఉండే ఎక్స్పీరియన్స్తో లేటెస్ట్ ఎక్విప్మెంట్ వాడడము, మోస్ట్ అడ్వాన్స్డ్ ఇంప్లాంట్స్ వాడడం అవన్నీ ఇక్కడ సాధ్యమవుతుంది. బట్ ఓన్లీ థింగ్ ఏంటంటే మనకి ఇంకా పేషెంట్ జనాల్లో అవగాహన లేదు. అవగాహన అంటే మా ఇప్పుడు మోకాలు అరుగుదల ఉంది, ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్, ఆ స్టేజ్లో ఎవ్వరు రారు, అలా నెట్టుకొని వెళ్ళిపోతారు. సో ఫైనల్ ఫోర్త్ స్టేజ్ వచ్చినంత వరకు ఎవ్వరూ రారు. పూర్తిగా అరిగిపోయిన తర్వాత ఫైనాన్షియల్ కన్స్ట్రెయిన్స్ లేకపోతే పెయిన్ తప్పించుకోవడము ఏదో ఒకటి కంట్రోల్ చే పెయిన్ టాలరెన్స్ ఎక్కువైపోయి సో ఎవరు అందరూ అవాయిడ్ చేసి క్రానిక్ కేసెసే వస్తాయి. కంపేర్ టు అక్కడైతే కొంచెం educated and not only educated more awareness ఉన్న పేషెంట్స్ వస్తారు. సో మనం ఎర్లీగా డిటెక్ట్ చేస్తాం. సో దాంతో ఇంకా కొంచెం రిజల్ట్స్ బాగుంటాయి. ఇక్కడ అయితే కొంచెం బాగా అడ్వాన్స్డ్ వచ్చాయి. సో కొంచెం కాంప్లెక్స్ కేసెస్ ఇక్కడ కంపారిటివ్లీ ఎక్కువ ఉంటాయి. సో అక్కడికన్నా ఇక్కడ మనకి ఎక్స్పోజర్ ఎక్కువ అవుతుంది.
మీ విలువైన సమాచారం ఇచ్చినందుకు thank you sir.